Hi, hello, welcome back to Vijayawada Auction Properties. మీరు చూడబోయే ప్రాపర్టీ విజయవాడ సిటీలో 200 ఫీట్ పైపుల్ రోడ్డు ప్రైమ్ లొకేషన్లో 2 BHK flats అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో కేవలం 16 లక్షలకే ఈచ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే వచ్చాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది 200 feet పైపుల్ రోడ్డు ఫేసింగ్లో టూ ఫ్లాట్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. టోటల్ SFT వచ్చేసి 1216 SFT, 41 square yards undivided share అనేది రిజిస్ట్రేషన్ చేస్తారు. దీనికి లిఫ్ట్ అండ్ కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. మీరు చూస్తున్న ఈ రోడ్డు 33 ఫీట్ రోడ్ అనమాట. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ చేసి ఉన్నాయి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఉంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా దీన్ని మిస్ చేసుకోవద్దు.
ఈ టూ ఫ్లోర్స్ అనేవి కూడా ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాము. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సింహద్వారము టేక్ వుడ్తో చేశారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్, పైన ఫాల్ సీలింగ్ డిజైనింగ్ చేయించారు. అండ్ వాల్స్ అన్నిటికీ వాల్ కేర్ పెట్టి కలర్ఫుల్ పెయింటింగ్ వేయించారు. స్లైడింగ్ విండో కూడా ఉంది దీనికి. హాల్ అంతా కూడా స్పేషియస్గా ఉంటుందండి. టీవీ యూనిట్ పెట్టుకోవడానికి ఇక్కడ మనకి సెట్ చేశారు ఎదురుగా. ఇక్కడ మీరు టీవీ పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ కూడా కలర్ఫుల్గా చేయించారు. ఫాల్ సీలింగ్ కూడా ఉంది దీనికి. అండ్ అల్మారా సిమెంట్ ర్యాక్స్తో అల్మారా సెట్ చేశారు. అండ్ స్లైడింగ్ విండో ఉంది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది దీనికి. బాత్రూమ్ కూడా టైల్స్తో అటాచ్ చేశారు.
బెడ్రూమ్ అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. చాలా పెద్ద బెడ్రూమ్ అనమాట. మనం బయటికి వచ్చేస్తూ ఉంటే మనకి రైట్ సైడ్ డైనింగ్ దగ్గర మనకి ఒక బాత్రూమ్, కామన్ బాత్రూమ్ కూడా ఉంది. అండ్ ఇది కామన్ బాత్రూము. దీనికి కూడా టైల్స్తో మొత్తం కూడా సెట్ చేశారు. అండ్ ఇది స్పేషియస్ కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చింది. పైన అంతా కూడా సిమెంట్ ర్యాక్స్తో అల్మారాలు సెట్ చేశారు. స్టోరేజ్కి కింద కూడా మనకి స్పేస్ ఉంది. కౌంటర్ టాప్ మొత్తం కూడా
గ్రనైట్ స్టోన్ యూజ్ చేశారండి. ఇలాగ మీరు వెనక్కి వచ్చేస్తే మీకు ఇక్కడ వాషింగ్ ఏరియా అనమాట. ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ సెట్ చేసుకోవచ్చు. చుట్టూ అంతా కూడా చాలా చల్లగా పచ్చగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణము.
ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్దాము. సెకండ్ బెడ్రూమ్ కూడా మనకి కలర్ఫుల్గా పెయింటింగ్ వేశారు. వాల్ కేర్తో చేయించారనమాట. అండ్ దీనికి కూడా స్లైడింగ్ CPVC window ఉంది.
ఇలాగా సిమెంట్ అల్మారాలు ఉన్నాయండి, సిమెంట్ ర్యాక్స్తో అంతా కూడా స్పేషియస్గా ఉంటుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు చూడాలి అనుకుంటున్నారో ఈ ఇల్లు చూడడానికి మీరు ఒకసారి విజిట్ చేయండి. మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఇది ఆర్పీ ప్రైస్ కాబట్టి 16 లక్షలు అని చెప్పి చెప్పాము. అది బ్యాంక్ ఆప్షన్లో 16 లక్షలు, అది పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది, అది 20 అయినా అవ్వచ్చు. సో ఇది అందరూ కూడా.